గంగావతరణము మొదటి భాగము. Bhagiratha గంగను దివి నుండి భువికి తీసుకుని వచ్చే ప్రయత్నము. సగర మహారాజు స్వర్గస్థుడు కాగా అంశుమంతుడిని రాజుగా మంత్రులు కోరారు. Amsumanta రాజు అయ్యాడు. అతని కుమారుడు దిలీపుడు. Amsumanta దిలీపునికి రాజ్యభారాన్ని అప్పగించి హిమవత్ పర్వత శిఖరాన గంగావతరణ కోసము తీవ్రమైన తపస్సును ఆచరించాడు. Amsumanta 32,000 సంవత్సరాలు తపస్సు చేసి స్వర్గస్థుడయ్యాడు. దిలీపుడు తన తాతల యొక్క మరణ వార్తను తెలుసుకుని దుఃఖించాడు. దివి నుండి భువికి గంగావతరణము సాధించడం ఎలా, గంగోదకములతో పితామహులకు తర్పణములు సమర్పించడం ఎలా అని తీవ్రంగా ఆలోచించసాగాడు. కొంతకాలానికి దిలీపునికి Bhagiratha అనే కుమారుడు కలిగాడు. దిలీపుడు 30,000 సంవత్సరాలు రాజ్యపాలన చేసి ఎన్నో యజ్ఞములు చేశాడు. తరువాత రాజ్యభారమును తన పుత్రుడైన Bhagiratha కి అప్పగించి మనోవ్యాధితో స్వర్గస్థుడయ్యాడు. Bhagiratha గంగను దివి నుండి భువికి అవతరింపచేయు సంకల్పంతో రాజ్యభారమును మంత్రులకు అప్పగించి తపస్సు చేయటానికి గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ మాసానికి ఒక్కసారి మాత్రమే ఆహారము తీసుకుంటూ ఊర్ధ్వబాహువై జితేంద్రియుడై పంచాగ్నుల మధ్య చాలా కాలము తపస్సు చేశాడు. అలా వేల కొలది సంవత్సరాలు గడిచిపోయాయి. పంచాగ్నుల మధ్య తపస్సు అంటే Greeshmaruthuvu నందు తన చుట్టూ నాలుగు దిక్కుల అగ్నులను ఉంచుకొని శిరస్సును పైకెత్తి సూర్య తేజస్సును చూస్తూ చేసే తపస్సు. బ్రహ్మదేవుడు Bhagiratha ని తపస్సుకు సంతోషించి దేవతలతో పాటుగా Bhagiratha ని ఎదురుగా నిలిచి ఈ విధంగా చెప్పాడు. తీవ్రమైన నీ తపస్సును మెచ్చుకుంటున్నాను, వరమును కోరుకో అన్నాడు. అప్పుడు Bhagiratha అంజలి ఘటించి బ్రహ్మదేవునితో, సగరపుత్రులందరికీ నా జలాంజలులు అందేలా వారి భస్మరాశి Ganga జలాలతో తడిసిన వెంటనే వారంతా స్వర్గ నివాసులు అవ్వాలి. అలానే ఇక్ష్వాకు వంశమునకు సంతానము ప్రసాదించండి, మా వంశము ఇంతటితో ఆగిపోరాదు అని అడిగాడు. Bhagiratha ని మాటలు విన్న బ్రహ్మదేవుడు, ఓ ఇక్ష్వాకు వంశవర్ధన, మహారథ Bhagiratha, నీ మనోరథము ఉత్తమమైనది, అలానే అవుగాక. Ganganadi హిమవంతుని జ్యేష్ఠ కుమార్తె. ఈమెను ధరించటానికి పరమశివుడు మాత్రమే సమర్థుడు కనుక ఆయనను ఆశ్రయించాలి. Ganga ప్రవాహము వేగధాటిని భూమి తట్టుకోలేదు. పరమేశ్వరునికి తప్ప ఇతరులకు గంగను ధరించటం అసాధ్యము అని చెప్పి గంగతో ఈ రాజును అనుగ్రహించుము అని చెప్పి దేవతలతో మరుద్గణములతో పాటు బయలుదేరాడు.
బ్రహ్మదేవుడు వెళ్ళిన తరువాత Bhagiratha భూమిపై బొటనవేలును మోపి నిలబడి ఒక సంవత్సర కాలము శివునికై తపస్సు చేశాడు. అతను ఊర్ధ్వబాహువై ఏ ఆశ్రయమూ లేక వాయువును మాత్రమే ఆహారముగా తీసుకుంటూ రాత్రింపవళ్ళు తపస్సును ఆచరించాడు.